నాదు జీవితము మారిపోయినది, నిన్నాశ్రయించిన వేళ నన్నాదుకుంటివి ప్రభువా. నాదు జీవితము మారిపోయినది, నిన్నాశ్రయించిన వేళ నన్నాదుకుంటివి ప్రభువా.
చాలునయ్య దేవా, ఈ జన్మ ధన్యమే ప్రభువా. చాలునయ్య దేవా, ఈ జన్మ ధన్యమే ప్రభువా. పాప కూపము విడచి నీ దారి నడిచితి దేవా, నిన్నాశ్రయించితి ప్రభువా. నాదు జీవితము మారిపోయినది, నిన్నాశ్రయించిన వేళ నన్నాదుకుంటివి ప్రభువా. నాదు జీవితము మారిపోయినది, నిన్నాశ్రయించిన వేళ నన్నాదుకుంటివి ప్రభువా.
పేతురుకు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 3వ వచనం. దేవుణ్ణి గూర్చినట్టు మన ప్రభువైన యేసుక్రీస్తు గూర్చినట్టి నైనా అనుభవ జ్ఞానము వలన మీకు కృపయు సమాధానము విస్తరించునుగాక. హల్లెలూయా. దేవుణ్ణి గురించిన జ్ఞానము, యేసుక్రీస్తు ప్రభు గురించిన అనుభవ జ్ఞానము ద్వారానే మనకట కృపయు సమాధానము విస్తరిస్తుందట. హల్లెలూయా. అనేకులకి అనేక భిన్నాభిప్రాయాలు ఉన్నాయి యేసుక్రీస్తు ప్రభు గురించి. నేను మీలాంటి భిన్నాభిప్రాయాలతో కొన్ని సంవత్సరాలు శాపాన్ని అనుభవించి చివరికి యేసుక్రీస్తు ప్రభు గురించిన అనుభవ జ్ఞానంలోకి నేను వెళ్ళిన తర్వాత నాపై, నా కుటుంబంపై దేవుని యొక్క కృప సమాధానము విస్తరించింది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈరోజు నీ డబ్బు ద్వారా నీకు కృప సమాధానం విస్తరించదు. దెబ్బ కొట్టింది కదా నవంబర్ 8న, అట్లనే దెబ్బ పడుతుంది డబ్బు ద్వారా. నీ జ్ఞానము ద్వారా, నీ పలుకుబడి ద్వారా, నీ చరాస్తుల ద్వారా, స్థిరాస్తుల ద్వారా నీకు కృపా సమాధానము విస్తరించదు. అది జస్ట్ టెంపరవరీ మాత్రమే. కానీ శాశ్వతమైన కృప సమాధానం మీపై, మీ కుటుంబాలపై ఎప్పుడు విస్తరిస్తుంది అంటే దేవుణ్ణి గురించి, యేసుక్రీస్తు ప్రభు గురించిన అనుభవ జ్ఞానము నీవు కలిగి ఉన్నప్పుడే. హల్లెలూయా.
మత్తయి సువార్త 16వ అధ్యాయం 13వ వచనం నుంచి. యేసు ఫిలిప్పుదైన కైసరను ప్రాంతమునకు వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుచున్నారని తన శిష్యులను అడగగా, వారందరూ బాప్తిజమిచ్చు యోహాననియు, కొందరు ఏలియా అనియు, కొందరు ఇర్మియా అనియు, లేక ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనిచున్నారని. అందుకు ఆయన, మీరైతే నేను ఎవడని చెప్పుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచితేనే కాని నరులు నీకు బయలుపరచలేదు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకు పేతురు రాసిన రెండో పత్రిక అంత స్పెసిఫిక్గా పేతురు రాయటానికి కారణం ఏంటిదంటే, యేసు క్రీస్తు ప్రభు పరిచయం అయినప్పటి నుంచి కూడా 11 మంది శిష్యులకి ఒక ఆలోచన ఉండేది అనేక సార్లు. కానీ పేతురికి మాత్రం ఒకటే ఒక దర్శనం, ఒకే అనుభవ జ్ఞానం. ఒకటి శిష్యులంతా కూడా తీసుకొని వెళ్ళి, నా గురించి ఈ లోకం ఏమనుకుంటున్నదంటే, కొంతమంది ఇర్మియా అంటున్నారు యేసయ్య, కొంతమంది ఏలియా అంటున్నారు, కొంతమంది ప్రవక్తలలో ఒకడు అనేసి అనుకుంటున్నారు. అంటే యేసయ్య అంటారు, సరే వాళ్ళ సంగతి వదిలిపెట్టండి, మీరేమనుకుంటున్నారు అనగానే ఫస్ట్ నోరు తెరిచింది ఎవరంటే పేతురు. యేసయ్యా నీవెవరంటే సజీవుడైన దేవుని కుమారుడవు. గట్టిగా చప్పట్లు కొడదాం. You are the son of almighty God. నీవు దేవుని కుమారుడవు. ఆకాశాన్ని, భూమిని, సూర్య చంద్ర నక్షత్రములని, మానవులను తయారు చేసిన ఆ దేవాది దేవుడు 2000 సంవత్సరాల క్రితం మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తన్ను యేసుక్రీస్తు రూపంలో రిక్తులుగా చేసుకున్నాడు. హల్లెలూయా. ఆ యేసుక్రీస్తు ప్రభు చనిపోయి పాతిపెట్టబడి మూడవ దినమున మరణమును జయించి లేచి పరలోకానికి వెళ్ళి మరలా ఈ భూమి మీదకి వచ్చింది ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. పరలోకంలో యేసుక్రీస్తు ప్రభు 100% దేవుడుగా ఉన్నాడు. కానీ ఈ భూమి మీదకి నరవతారిగా నీ రూపంలో నా రూపంలో జన్మించున్నాడు. హల్లెలూయా. ఈ రోజు దాకా యేసుక్రీస్తు ప్రభు గురించి నీకు ఏ అనుభవ జ్ఞానం ఉన్నదో సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభును ఆ దేవుడు ఈ భూమి మీదకి పంపించటానికి కారణం ఏంటంటే, నానా నా గురించి అందరికీ భిన్నాభిప్రాయాలు ఉంటున్నాయి. కొంతమంది నేను కోపగించే దేవుడను, నేను శాడిస్ట్ని, నేను ఒక దగ్గర ఉండి పలకరించను, మాట్లాడను, అలిగే దేవుడనని చాలా మంది అనేక ఆలోచనలు ఆలోచిస్తున్నారు. కాబట్టి నువ్వు ఎందుకు వెళ్ళాలంటే నేను ఎవరో ఈ లోకానికి చూపించాలా. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా చప్పట్లు కొట్టాలా. నేను ఎవరో నీలో నుంచి లోకం చూడాలా. రబా శకతాలియాలా. నా హృదయంలో నా మనస్సు ఏంటిదో ఈ లోకానికి నువ్వు చూపించాల బిడ్డా అని ఆ దేవుడే యేసుక్రీస్తు రూపంలో ఈ భూమి మీద జన్మించినాడు. చూడండి, ఒక చీమ దగ్గరికి వెళ్ళి ఒక సేవకుడు అన్నాడట, చీమా చీమా I love you అనేసి అన్నాడట. హల్లెలూయా. ఏమన్నాడట? చీమా you so beautiful, I love you అని కొంచెం చక్కెర కలాక అనేసినాడట. అయితే ఆ చీమకు చాలా కోపం వచ్చి భయంతో పరిగెత్తుతా ఉన్నదట. మరలా సేవకుడు వెళ్ళి, చీమ నిన్ను చంపటానికి రాలే బిడ్డ, నేను నువ్వంటే నాకు చాలా ఇష్టం అని మరలా కొంచెం కలాకాన్ జిలేబీ చక్కెర వేస్తా ఉంటే మరలా చీమ ఉరుకుతా ఉన్నదట. ఎంత వేసినా చీమ పరుగు పరుగున ఉరుకుతూనే ఉన్నది. చూడండి ఎట్లా ఉరుకుతున్నదో. అప్పుడు దేవుడు అన్నాడట, ఎంతసేపు చీమ దగ్గరికి వెళ్ళి చీమ చీమ I love you అంటావు, నువ్వు ఎంత చెప్పినా ఆ చీమ నీ మాట వినదు. చప్పట్లు కొట్టండి. ఆ చీమ నీ మాట వినాలంటే నీవు చీమ అయిపోవాలా. గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా. నీవు చీమ అయిపోయి చీమ దగ్గరికి వెళ్ళి చీమ I love you అంటే I love you two అనేసి అంటది. హల్లెలూయా. నీవేమో పెద్ద ఆకారం వేసుకొని చీమ దగ్గరికి వెళ్ళి చీమ I love you అంటే రెస్పాండ్ కాదు. నువ్వు చీమవి కావాలా. అదేవిధంగా ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠము. ఆ దేవాది దేవుడు ఆ విధంగా వస్తే ఏ మానవుడు బ్రతకలేడు. హల్లెలూయా. అయితే ఆ దేవుడు నీలాగా నాలాగా యేసు క్రీస్తు రూపంలో ఈ భూమి మీద జన్మించినాడు. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొడదాం. జన్మించి దేవుని మనస్సు ఏంటిదో ఈ లోకానికి చెప్తూ ముందుకు సాగిపోయినాడు. అందుకనే పరమగీతములలో చాలా మంది వచ్చి ప్రియురాలను అడుగుతారు, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషం ఏంటిది? నా ప్రియుడు నా ప్రియుడు నా ప్రియుడు అంటున్నావు, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషం ఏంటిదంటే, ఆ ప్రియురాలంటది, నా ప్రియుడు ధవలవర్ణుడు.
నా ప్రియుడు రత్నవర్ణుడు, నా ప్రియుడు 10,000 మంది పురుషులలో అతనిని గుర్తించవచ్చును. గట్టిగా చప్పట్లు కొడదాం. ధవలము తెలుపుకు సాదృశ్యం, తెలుపు పరిశుద్ధతకు సాదృశ్యం. యేసుక్రీస్తు ఎవరంటే ఆయన పరిశుద్ధుడా. రత్నవర్ణము ఎరుపుకి సాదృశ్యం, ఎరుపు ప్రేమకి సాదృశ్యం. యేసుక్రీస్తు ప్రభు ప్రేమాస్వరూపే. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, సంవత్సరాల తరబడి శాపాన్ని అనుభవిస్తున్నావు. అనేకుల దగ్గరికి వెళ్ళి నీ బాధలు చెప్పుకుంటున్నావు. ఎవరు కూడా నిన్ను ఓదార్చేవారు లేరు, ఎవరు కూడా నిన్ను పట్టించుకునేవారు లేరు. నీకు మంచి స్థానం ఉన్నప్పుడు, డబ్బు ఉన్నప్పుడు అందరు నీతో ప్రేమగా ఉన్నారు. నువ్వు పేదవాడి వైపు రోడ్డు మీదకి వస్తే నిన్ను ప్రేమించేవారు ఎవ్వరు కూడా లేరేమో. అనేకుల ప్రేమల కోసం పరిగెత్తి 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 అలిసిపోయిన స్థితిలో ఈ ప్రాంగణంలోకి వచ్చి కూర్చొని వెళ్ళాలని వచ్చినావేమో. కానీ నా యేసుక్రీస్తు ప్రభు గురించి నీకు ఏ అనుభవ జ్ఞానం ఉన్నదో సహోదరి సహోదరుడా, కానీ యేసుక్రీస్తు ప్రభు ఎవరంటే బిడ్డ, ఆయన ధవలవర్ణుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. కామ క్రోధ లోభ మద మత్సరం లేకుండా నాలో పాపం ఉన్నదని ఎవరైనా రుజువు చేయగలుగుతాడని లోకానికి సవాళ్ళు విసిరినాడు యేసయ్య. ఆయన పాపం లేనివాడు, ఆయన పరిశుద్ధుడా. అంతేకాక ఆయన ప్రేమాస్వరూపి. అందుకనే 2000 సంవత్సరాల క్రితం ఆయన అనేక స్థలాలు తిరుగుతూ ఉండేవాడు. హల్లెలూయా. 30 years age వచ్చింది. ఆ యోర్దాని నదిలో యోహాను ద్వారా బాప్తీసం తీసుకున్నాడు. బాప్తీసం తీసుకొని ఇక సువార్త ప్రకటిస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఒక దినమున వేల ప్రజలకి వాక్యాన్ని అందించినాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయం నుంచి 7వ అధ్యాయం దాకా వాక్యాన్ని అంతా కూడా వేల ప్రజలకు ప్రకటించినాడు. అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇక రిటర్న్ అయ్యే టైంలో ఒక కుష్టి వ్యాధి యేసయ్య దగ్గరికి వచ్చినాడు. హల్లెలూయా. యేసయ్య దగ్గరికి వచ్చి అంటున్నాడు, యేసయ్యా నీ చిత్తం ఉంటే నన్ను స్వస్థపరచవా ప్లీజ్ అని యేసయ్యని రిక్వెస్ట్ చేస్తుంటే నీకు శారీరక స్వస్థతనా నేనెందుకు ఇస్తా? That is not my duty, get lost అనలే. హల్లెలూయా. కానీ నాకు ఇష్టమే అనేసి అన్నాడు. చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టిగా. ఎందుకంటే ఆ దినాలలో కుష్టు వ్యాధి కలిగిన వారు పట్టణాలలో ఉండలేరు వాళ్ళు. ఒకవేళ ఇంట్లో భర్తకి కుష్టు వ్యాధి వస్తే భార్య పిల్లలు నిర్దాక్షిణ్యంగా వాళ్ళని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేసేయాల. డాడీ బాయ్ బాయ్ డాడీ అని బిడ్డ భార్య బాయ్ బాయ్ చెప్పేసేయాలి. ఒకవేళ భార్యకి కుష్ఠరోగం వస్తే నిర్దాక్షిణ్యంగా భర్త పిల్లలు ఆమెని వెలివేసేసేయాలి ఇంట్లో నుంచి. ఒకవేళ చిన్న పిల్లలకి ఇంట్లో కుష్ఠరోగి వస్తే తల్లిదండ్రులు వారిని నిర్దాక్షిణ్యంగా పంపించేసేయాలి. వారు ఎక్కడికి వెళ్తారు? హోమ్ ఫర్ the AIDS ఉన్నాయా? లెప్రసీ హోమ్స్ ఉన్నాయా ఆ దినాలలోనో? వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఉండాలంటే ఆ సొరంగాలలో ఉంటూ ఉండాలా. ఆ సొరంగాలలో ఎవరైనా దయదరిచిన వారు వెళ్తూ వెళ్తూ ఒక బ్రెడ్ ప్యాకెట్ ఇస్తే తినాలి, అంతే ఇక వారి జీవితాలు. వాళ్ళు ఎప్పుడు చనిపోతారో, వారు ఎప్పుడు వారి జీవితాలు ఏ విధంగా ఉంటాయో. ఇక భార్య ఏమండి thank you bye bye అంటే ఇక ఆయన నీకు ఎన్నడికి చూడలేదు భార్య, పిల్లలు ఎన్నడూ కూడా చూడలేరు. ఒకవేళ కుష్టు వ్యాధి కలిగిన వ్యక్తి సమాజంలో కనబడితే సమాజం రాళ్ళు పెట్టి కొట్టి చంపేస్తారు. సంవత్సరాల తరబడి ఆ సొరంగాలలో బ్రతుకుతూ ఉండేవారు. ఆ సొరంగాలలో ఉంటూ, ఆ బండ పేటు బీటులలో ఉంటూ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ కుష్ఠరోగి జాగ్రత్తగా రహస్యంగా యేసయ్య దగ్గరికి వచ్చినాడు. హల్లెలూయా. యేసయ్య దగ్గరికి రహస్యంగా వస్తున్నాడు. ఒకవేళ ఆ కుష్ఠ వ్యాధి మాత్రం బట్ట బయలైతే అక్కడ ఉన్న వాళ్ళంతా రాళ్లతో కొట్టి చంపేస్తారు. కానీ అందరూ మనస్సు ఏ విధంగా ఉన్నదో కానీ యేసయ్యలో ఒక ప్రత్యేకించమని మనస్సు. యేసయ్య ప్రేమ కలిగిన దేవుడు, యేసయ్య ప్రేమతో పలకరించే దేవుడట అని, యేసయ్యా నీ చిత్తం ఉంటే నన్ను శుద్ధునిగా చేయవా అంటే యేసయ్య ఒక్క క్షణం కూడా ఆగలేదండి. నాకు ఇష్టమే అనేసి అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా, నాకు ఇష్టమే బిడ్డ. ఎందుకంటే I want to tell you one thing. కుష్ఠరోగి ఉన్నంతకాలం ఆయనకు మందిరం లేదు, ప్రధాన యాజకుడు లేడు, సహవాసం లేదు, ఏం లేదు ఆ వ్యక్తికి.
ఒక రోగము ఒక వ్యక్తిని బెడ్ రిడన్ చేసేస్తుంది అంతే. ఆ వ్యక్తికి మందిరం ఉండదు, ప్రార్థన ఉండదు, సహవాసం ఉండదు. ఎందుకు యేసయ్య రోగులను స్వస్థపరిచినాడంటే, ఒక రోగి ఉంటే ఇంటికి శాపం, తనకి శాపం, మందిరానికి వెళ్ళలేడు. He don't have any prayer. అదొక శాపం. అందుకనే యేసయ్య పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయినాడు. నీకు ఇష్టమైతే నన్ను స్వస్థపరచంటే నాకు ఇష్టమే అన్నాడు అంత ఇమ్మీడియట్గా. ఎప్పుడైతే స్వస్థత పొందుకున్నాడో the next time ఆయన ఎక్కడ కనబడ్డాడంటే మందిరంలో కనబడ్డాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి. స్వస్థత ఎందుకంటే రోడ్డు మీద ఉన్న నిన్ను మందిరానికి చేర్చడానికి. గట్టిగా చప్పట్లు కొట్టండి. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలా? సంవత్సరాల తరబడి మందిరం లేదు ఆ వ్యక్తికి, సంవత్సరాల తరబడి ప్రార్థన లేదు, సంవత్సరాల తరబడి దేవుని ప్రేమ ఎరగని వ్యక్తి. అయితే ఆ స్వస్థత ఆ వ్యక్తికి రక్షణ ఇచ్చింది. గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆ స్వస్థత ఆ వ్యక్తిని మందిరానికి తీసుకొని వెళ్ళింది. పరిశుద్ధులతో సహవాసం చేయటానికి ఒక యాక్సెస్ కలిగించింది ఒక స్వస్థత. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు గురించి నీకు అనుభవ జ్ఞానం లేకపోవచ్చు సహోదరి సహోదరుడా, కానీ కుష్టు వ్యాధి, వెలివేయబడిన కుష్టు వ్యాధి దగ్గరికి వెళ్ళి నా యేసయ్య ఫ్రెండ్షిప్ చేసినాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. చేతులు పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టాలా? అందరూ ఆ వ్యక్తిని శత్రువుగా చూస్తే, బా నా యేసయ్య, you are my friend, you are my beloved son. వాహ్, ఏం ప్రేమ అండి యేసయ్యది. సంవత్సరాల తరబడి అంత ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడేవారు లేరు కుష్టు వ్యాధి కుష్ఠరోగితో. ఈవెన్ భార్య వెళ్ళగొట్టింది, పిల్లలు వెళ్ళగొట్టినారు, సమాజం వెళ్ళి వేస్తే నా యేసయ్య ఆ వ్యక్తిని హత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఏమన్నాడంటే, నానా అందరు నిన్ను వెళ్ళగొట్టినారా, కానీ నిన్ను వెళ్ళగొట్టే దేవుడని కాదు నేను, నీతో పాటు ఉండే దేవుడని నేను. I love you, I love you, I love you. Wow, what a wonderful loving God you are Jesus. ఈరోజు నువ్వు ఎవరివైనా కాదు సహోదరుడు సహోదరి, త్రాగుడికి బానిస అయిపోయి, వ్యభిచారానికి బానిస అయిపోయి, భయంకరమైన లోక సంబంధమైన అలవాట్లకి బానిస అయిపోయి, ఒకవేళ అందరు నిన్ను వెలివేసినారేమో, అందరు నిన్ను అపహసించినారేమో, సిగ్గుపరిచినారేమో, నీ బిడ్డలు అంటున్నారు, నా తండ్రి తాగుబోతు, నా తండ్రి వ్యభిచారి అంటున్నారేమో. నీ భార్య అంటుంది, నా భర్త తాగుబోతు. సమాజంలో సాక్ష్యం లేదు, ఇంట్లో సాక్ష్యం లేదు. కానీ నీ భార్య అన్నట్లు నా దేవుడు అన్నాడు. ఆమేన్. నీ బిడ్డలు అన్నట్లు యేసయ్య అనే దేవుడు కాదు. కానీ నువ్వు వ్యభిచారివైనా, త్రాగుబోతువైనా, భయంకరమైన జూదమాడి నీ జీవితమునంత పతనం చేసుకున్నా, ఇదిగో నువ్వు తాగుబోతు, నువ్వు వ్యభిచారి అని యేసయ్య ఎవరిని కూడా అనలేదు. కానీ నువ్వు నా ప్రియ కుమారుడు అనేసి అన్నాడు. చేతుల పైకెత్తి గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ఈరోజు దాకా యేసయ్య గురించి ఏ అనుభవ జ్ఞానం ఉన్నదో బిడ్డ నీకు. కానీ I love you everybody. యేసయ్య నిన్ను వెలివేసే దేవుడు కాదు నానా. ఒక దినమున నీ భార్య ప్రేమలో మార్పు కలుగుతుంది, నీ భర్త ప్రేమలో మార్పు కలుగుతుంది, నీ పిల్లలు ఒక దినమున మమ్మీ బాయ్ బాయ్ అని నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ నీ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీతో ఉండే దేవుడు ఎవరంటే ఆ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు.
చాలా బాగా జరిగినాయండి మీటింగ్స్. అంటే ఆత్మీయంగా ప్రతి ఒక్కరూ బలపడిండ్రు ఈ మీటింగ్స్ ద్వారా.
చాలా బాగా అనిపించిందండి. అద్భుతాలను చూస్తుంటే దేవుణ్ణి నమ్ముకోని వాళ్ళు కూడా దేవుణ్ణి నమ్ముకోవాలనిపిస్తుంది. బ్రదర్ వాక్యము, ప్రేయర్ బాగా నచ్చింది. మాకు స్వస్థత కూడా జరగాలని ఆశిస్తున్నాం.
చాలా చక్కని మీటింగ్స్. మరి ఇటువంటి ప్రతి పట్టణంలో జరగాల్సిన మీటింగ్స్ ఆత్మీయంగా అలాగే శారీరకంగా కూడా ఇవి ఎంతో ఆరోగ్యకరంగా ఉన్నాయి. దేవుడు ప్రవీణ్ బ్రదర్ యొక్క మినిస్ట్రీని, వారి యొక్క పరిచర్యను దేవుడు దీవించును గాక. మాకు కూడా మా కుటుంబానికి కూడా ఈ మీటింగ్ ద్వారా మేము ఎంతో ఆశీర్వదింపబడ్డాం.
నేను యేసుని నమ్ముకున్నా కానీ ఇటువంటి స్వస్థత సభలు ఎప్పుడు ఇంతకుముందు చూడలేను. ఇటువంటి స్వస్థత జరుగుతున్న <clears throat> Praveen Kumar pastor Sharon సిస్టర్కి చాలా వందనాలు చెల్లిస్తున్నా. చాలా బాగుంది స్వస్థత సభలు. అందరూ ఒకరు ప్రతి ఒక్కరు మీట్ కావాలి దీని దగ్గరికి.
మరి ఈ మీటింగ్ వల్ల చాలామంది అద్భుతాలు కూడా పొందారు. నెక్స్ట్ తాగుబోతుల వాళ్ళు కూడా మారిపోయారని ఒక నిజంగా మాకు ఇక్కడ కనబడుతున్నది. నెక్స్ట్ గర్భవతులు కూడా గర్భం ధరించినట్టుగా మాకు ఒక విశ్వాసం కూడా ఉండిపోయింది. ఎక్కడ నుండో ఎక్కడ దూర ప్రాంతాల నుండి కూడా ఇక్కడ వచ్చి మమ్మల్ని ఈ విధంగా మార్పిస్తున్నారని మాకు ఆశ ఇంకా ఎక్కువగా కలుగుతుంది.
మీటింగ్ వచ్చి చాలా అద్భుతంగా జరిగింది. ఇలాంటి మీటింగ్లు ప్రతి ఒక్క సంవత్సరంలో మా జహీరాబాద్ పట్టణంలో జరగాలని మేము ఆశిస్తున్నాము. ఇటువంటి అద్భుతాలు చూడడానికి ఎన్నో అద్భుతాలు జరిపిన అయ్యగారికి మరి అమ్మగారి యొక్క ప్రార్థనల వల్ల ఎంతోమంది బిడ్డలు మరి అనారోగ్యంతో ఉన్న బిడ్డలందరూ స్వస్థపరుచున్నారు. కాబట్టి ఇలాంటి మీటింగ్లు ఇంకనూ జరగాలని మేము ఆశిస్తున్నాము.
ఇదే ప్రత్యక్షత.
కల్వరి ప్రత్యక్షత.
మా కుటుంబంలో ఆర్థిక పరిస్థితి ఉన్నప్పుడు, అప్పు సమస్య ఉన్నప్పుడు నేను ఏం చేశానంటే కల్వరి మినిస్ట్రీకి ఫోన్ చేసి ప్రేయర్ చేయించాను. వారం రోజుల్లోనే దేవుడు లోను శాంక్షన్ చేశాడు. 50,000 ఒకసారి, 25,000 ఒకసారి, టోటల్గా 1,05,000 అప్పు సమస్య నుండి నన్ను విడిపించిన యేసయ్యకే మహిమ కలుగును గాక. ఆమేన్.
ప్రైజ్ అలా. సహోదరి అప్పు సమస్య నుంచి ఫోన్లో ప్రేయర్ చేయించుకుంటాం ద్వారా విడుదల పొందిందట. దేవునికి మహిమ.
నా పేరు సంధ్యారాణి. కడుపు నొప్పి వస్తుండే, కడుపు నొప్పి వస్తుంటే హాస్పిటల్ పోయినా, హాస్పిటల్ పోతే స్కానింగ్ తీసిర్రు మమ్మీ. ఈమెకు పీజీ ప్రాబ్లం ఉందన్నారు మమ్మీ. ఆపరేషన్ కావాలన్నారు మమ్మీ. ఆపరేషన్ అంటే భయమయ్యి పేరుకొచ్చిన మమ్మీ సికింద్రాబాద్కు. సికింద్రాబాద్లో డాడీ పేరు చేయంగానే నాకు తక్కువైంది మేము.
ఆపరేషన్ చేయాలన్నారు.
ఆపరేషన్ చేయమన్నారు మమ్మీ.
పీజీ కాలేజీకి వచ్చి ప్రేయర్ చేయించుకున్నాక స్వస్థత పొందావు.
స్వస్థత పొందింది మమ్మీ.
ఇప్పుడు ఆపరేషన్ లేదు, కడుపు నొప్పి లేదు, ఏమి లేదు.
ఏం లేదు మమ్మీ, టాబ్లెట్.
డాక్టర్ సర్జరీ చేయాలన్నారు, కానీ యేసయ్య స్వస్థపరిచాడు.
అవును మమ్మీ,
పీజీ కాలేజీకి వచ్చింది. గట్టిగా చప్పట్లు కొడదాం.
అవును మమ్మీ.
ఎంతమంది ఈ రాత్రి మీరు ఏ రోగాలతో బాధపడుతున్నారు, ఈ సహోదరిని స్వస్థపరిచిన దేవుడు మిమ్మల్ని స్వస్థపరచబోతున్నాడు. దేవునికి మహిమ.
నాకు ఇక్కడ జహీరాబాద్ ఏరియా హాస్పిటల్లో సిజరీన్ అయింది, బాబు పుట్టాడు. అయితే సిజరీన్లో ఏమైందో తెలీదు, ఇంకా బాగా ఫుల్ మోషన్స్ అవ్వడం వల్ల ప్లేట్లెట్స్ కౌంట్స్ తగ్గిపోయినాయి. అయితే సంగారెడ్డికి రాసిచ్చారు. అక్కడ మొత్తం టెస్టులు అన్నీ చేసేసరికి ఇక అన్నీ హార్ట్కి ఇన్ఫెక్షన్, లివర్, కిడ్నీస్ కానీ ఇవి పనిచేయట్లేవు అనేసి చెప్పేసరికి వాళ్ళు పట్టించుకోవట్లేదు. ఇంకా బీబీఆర్ హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత యూరిన్ బ్లడ్లో యూరిన్ కలవడం వల్ల మొత్తం బాడీ మొత్తం ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పిండ్రు. అయితే డే బై డే ఇంకా డయాలసిస్ చేయడం స్టార్ట్ చేసిండ్రు. రోజు రోజుకి ఇక యూరిన్ అనేది ఇంప్రూవ్ అవుతూనే ఉంది. వెంటిలేటర్ వరకు వెళ్ళాను మమ్మీ. ఫోటో.
వెంటిలేటర్ ఫోటో తల్లిది.
అవును మమ్మీ.
ఈ అమ్మాయి చూడండి, వెంటిలేటర్స్ మీద మీరు క్లోజప్లో చూడొచ్చు, కనబడుతుంది కదా. తను ఇక ఆ స్టేజ్లో dialysis, kidney failure, liver problem, వెంటిలేటర్లోకి వెళ్ళింది. చెప్తల్లి.
అయితే మా హస్బెండ్ అక్కడ సికింద్రాబాద్కి ప్రేయర్కి వచ్చారు. మమ్మీ మీరు ప్రేయర్ చేశారు, నాకు వెంటిలేటర్ పైననే ఉన్నాను. మమ్మీ ప్రేయర్ చేసేసరికి ఇంకా సాచురేషన్ మొత్తం కంట్రోల్లోకి వచ్చేసింది.
దేవుడు నన్ను ముట్టి స్వస్థపరిచిండు అప్పుడు.
అంటే వెంటిలేటర్ మీద ఉన్న నిన్ను, కిడ్నీ ఫెయిల్యూర్లో ఉన్న నిన్ను, కంప్లీట్గా అన్కాన్షియస్లో ఉన్న నిన్ను ప్రేయర్ చేయించుకోవటం ద్వారా, అంటే
అవును మమ్మీ. అవును మమ్మీ.
ఆ రోజు ఫోన్లోనే చేయించిన పేరు
నీ భార్యకు బాగాలేదని ఫోన్ తీసుకొచ్చి నాతో ప్రేయర్ చేయించావు,
చేయించిన. మీరు ప్రేయర్ చేసినాగానే ఈమె మాట్లాడింది, కంటి చూపు తెరిచింది.
మాట్లాడింది, కన్ను తెరిచింది, ఆ వెంటిలేటర్ తీసేశారు,
నెక్స్ట్ డే తీసేశారు. ఇక ఏం లేదు, అన్నీ వెళ్ళిపోయింది.
కిడ్నీ ప్రాబ్లం, లివర్ ప్రాబ్లం అన్నీ వెళ్ళిపోయాయి. యేసయ్య మరణ పడక నుంచి లేపాడు.
లేదు.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఎంత అద్భుతమైన సాక్ష్యం దేవుని బిడ్డలారా. మీరందరూ కూడా ఇది చెప్తుంటేనే సాక్ష్యం యేసయ్యని మహింపరచాలి. ఎందుకంటే ఆమె జీవితంలో మరణ పడకండి. డయాలసిస్ అంటే డయాలసిస్ మీదకి వెళ్ళిన కేసు, అది విడుదల పొందటం అంటే సాధారణమైన విషయం కాదు. భార్య సీరియస్ కండిషన్లో భర్త పీజీ కాలేజీకి వచ్చినప్పుడు ఆమెకు ఫోన్ ప్రేయర్లో అద్భుతంగా ఆమెను సజీవురాలుగా వెంటిలేటర్ తీసేశారు. ఈరోజు కిడ్నీ ప్రాబ్లం లేదు, లివర్ ప్రాబ్లం లేదు. అంత గొప్ప అద్భుతం చేసిన యేసయ్యకి చేతులున్న వారందరం చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఈరోజు ఆరోగ్యంగా ఉంది, సంతోషంగా ఉంది. దేవుడు తిరిగి కుటుంబాన్ని సజీవంగా నిలబెట్టిన ఆ మహిమ కలిగిన దేవునికే మహిమ కలుగును గాక.